SIMHAASANAM టీవీకి స్వాగతం అండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టాలీవుడ్పై కోపంగా ఉన్నారనే చెప్పాలి. ఎందుకంటే ఆయన గద్దర్ గారి పేరుతో నంది అవార్డులు ఇస్తాము అని చెప్పేసి ప్రకటించారు. దీని చిత్ర పరిశ్రమ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ప్రభుత్వంతో సంప్రదింపులకు వస్తే అవార్డులను మళ్ళీ తిరిగి పునఃప్రారంభించవచ్చు అని చెప్పారు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అప్పుడు ఇచ్చేవాళ్ళు. తర్వాత ఎప్పుడైతే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు విడిపోయినాయో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నంది అవార్డుల్ని పక్కన పెట్టేశాయి. తర్వాత టాలీవుడ్ ప్రముఖులు చాలామంది నంది అవార్డులు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని గొడవ చేశారు. రేవంత్ రెడ్డి గారు మేము ఇస్తాం అవార్డులు, కాకపోతే నంది అని కాకుండా గద్దర్ గారి పేరు మీద ఇస్తామని చెప్పారు. మంచి పరిణామం. కానీ టాలీవుడ్ ఆ విషయంలో పెద్దగా స్పందించలేదు. దీంతో రేవంత్ రెడ్డి గారు నిన్న సి నారాయణ రెడ్డి గారి తొంభైవ జయంతి కార్యక్రమంలో చిన్న చురకలంటించారు. మేము సిద్ధంగా ఉన్నా కూడా టాలీవుడ్ నుంచి ఎందుకో సరైన స్పందన లేదు అని అన్నారు. మనవాళ్ళు టికెట్ల రేటు పెంచుకుంటానికి, బెనిఫిట్ షోలు వేసుకుంటానికి పర్మిషన్ కోసం అయితే లైన్లో ఉంటారు, కానీ ఇట్లాంటి విషయాలు మాత్రం ఎందుకుంటారు? ఇప్పటికైనా సరే టాలీవుడ్ స్పందించి ప్రభుత్వం సానుకూలంగా ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే.